ఉప్పిడి పిండి అంటే ఏంటో తెలుసా? వీడియోని కంప్లీట్గా చూడండి, అర్థమవుతుంది. హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఉప్పిడి పిండి అనేది తెలుసంటే నాకు కామెంట్ చేయండి. ఉప్పిడి పిండి అంటే ఏదో డిఫరెంట్ రెసిపీ అనుకుంటారేమో, అస్సలు అలాగ ఏం కాదండి. అది కూడా ఎప్పుడూ చేసుకునే ఉప్మా లాంటి ఉప్మా అనమాట. ఉప్మా అనగానే బోర్ కొట్టేస్తుంది కదా, అందుకనే దీనికి ఉన్న ఇంకొక పేరైతే నేను చెప్పాను, ఉప్పిడి పిండి అని. అయితే ఇది చాలా ఈజీగా మనం తయారు చేసేసుకోవచ్చు. మనం బన్సీ రవ్వ ఉప్మా చేసుకుంటాం కదా, అంటే ఎర్ర రవ్వ అంటారు కదా, అలానే అనమాట ఇది కూడా. ఇది కాకపోతే బియ్యపు రవ్వ అనమాట. బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకొని ఎండలో పోసుకొని ఆరిపోయిన తర్వాత ఇలా రవ్వ కింద ఆడిస్తారనమాట. దీన్ని కూడా మనం సేమ్ ఉప్మా ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. కాకపోతే ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ మెయిన్గా వేసుకోవాలి, అవి మాత్రం ఉంటే చాలండి. ఇందులో ఇంకేమీ వేసుకోకూడదు. మేమైతే ఇలానే తింటాము. మాకు ఈ ఉప్మా ఉంటే అస్సలు అన్నం అక్కర్లే, అస్సలు అన్నమే తినమన్నమాట. ఇదొక్కటి మూడు పూటలు పెట్టినా తింటూ ఉంటారు మా ఇంట్లో, అంత బాగా నచ్చుతుంది అందరికీ. ఇది బెంగళూరులో దొరకకపోతే నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తెచ్చుకున్నాను అనమాట. ఒక టూ కిలోస్ అయితే తెచ్చుకున్నానండి. అయితే ఇక్కడ ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది చెప్తాను మీకు, మిస్ చేయకూడనివి ఏంటో కూడా చెప్తాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే ఇలా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. అయితే ఇక్కడ ఆయిల్ వేసుకున్నాక ఆవాలు, జీలకర్ర వేసుకున్నాం కదా, దాంతోపాటే పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు అనమాట. ఇవి వేసుకోవాల్సినవి. ఇందులో మెయిన్గా మిస్ చేయకూడనివి ఏంటంటే అల్లం ముక్కలు, పెసరపప్పు, జీలకర్ర. మిగతావేమి వేసుకున్నా వేసుకోకపోయినా ఖచ్చితంగా ఇవైతే వేసుకోవాలండి. అంతేగాని ఇందులో వెజిటేబుల్స్ ఏమి యాడ్ చేసుకోవద్దు. అలా అని చెప్పి అడిషనల్గా ఇంకా శనగపప్పు లేకపోతే గుళ్ళు ఉంటాయి కదా, వేరుశనగ గుళ్ళు, ఇవన్నీ వేసుకునే వాళ్ళు అయితే వేసుకోకండి. ఒక్కసారి నేను చూపించినట్టుగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే మీకు ఇదివరకంట చాలా రోజుల క్రితం అంటే మా హస్బెండ్ వాళ్ళ నాన్నమ్మ చెప్తా ఉంటారు, ఈ ఉప్పిడి పిండిలో వెన్నపూస ఇంతంత వేసుకొని తినేవారంటండి. ముద్దకి ఒక స్పూన్ చొప్పున వేసుకొని వెన్నపూస వేసుకొని తినేవారంట, అంత బాగుంటుందంట వెన్నపూసతో. మేమైతే ఎప్పుడూ ట్రై చేయలేదండి. మీలో ఎంతమందికి తెలుసు అనేది కూడా కామెంట్ చేయండి. ఇది మనం పోపులు బాగా వేయించేసుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వాటర్కి సారీ ఒక గ్లాస్ రవ్వకి రెండు గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ బాగా మరిగాక సాల్ట్ చెక్ చేసుకొని రవ్వ కూడా వేసేసుకోవాలి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే మూత పెట్టేసేయాలన్నమాట. మూత పెట్టేసి మంచిగా అయితే కుక్ చేయాలి. ఒక టూ మినిట్స్ కదపకుండా ఉంచేస్తే ఆ వాటర్ అనేది మొత్తము బియ్యపు రవ్వ తీసుకుంటుంది. అలా తీసుకున్న తర్వాత మనం ఒక్కసారి కలిపేసుకొని బాగా కలుపుకున్న తర్వాత లోపల నుంచి కుక్ అవ్వడానికి ఒక ఫైవ్ మినిట్స్ అయితే టైం పడుతుందండి. అలా కలుపుకున్నాక మూత పెట్టేసుకోవాలి. ఇలా మంచిగా అయితే రెడీ అయిపోతుంది. మీరు అడుగు అంటుకుంటుంది అంటారు కదా, మాకైతే మా ఇంట్లో ఆ మాడిన ఉప్మాని ఇందులో ఈ బియ్యపు రవ్వ ఉప్మా మాడుతుంది, అడుగున ఒక లేయర్లా వస్తుందన్నమాట. అది తినడానికి కూడా దెబ్బలాడుకుంటారు, నాకు కావాలి నాకు కావాలని. అది కూడా అంత బాగుంటుంది. కావాలని ఇది ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయే రెసిపీనే, కానీ కావాలని ఇంకొక టూ మినిట్స్ అడిషనల్గా ఉంచితే కింద లేయర్ అవుతుంది కదా, మాడుతుంది కదా, ఆ మాడు తినటం కోసం అని చెప్పి ఎక్కువసేపు మేము ఉంచేస్తూ ఉంటాం. అలాగా ఇలా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా మగ్గబెట్టుకుంటే మనకి పొడి పొడి ఆడుతూ మంచిగా ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.